హాయ్ పిల్లలు, ఇది GiggleToons Kids Channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ వినబోతున్నాం. రంగులు మాయమైన రోజు. ఊహించండి, ఒకరోజు ఉదయం నిద్ర లేవగానే ఈ ప్రపంచంలో ఒక్క రంగు కూడా లేకపోతే ఎలా ఉంటుంది? మరి మన చిన్న మియా ఏమి చేసింది చూద్దాం. ఒక రోజు ఉదయం మియా లేచి చూస్తే, అయ్యో! ప్రపంచం మొత్తం నలుపు తెలుపుగా మారిపోయింది. ఆమె బొమ్మలు, గోడలు, ఇంకా పిల్లి విస్కర్ కూడా రంగుల్లేకుండా ఉన్నాయి. ఆ కిటికీ దగ్గర నుంచి ఒక వెండి పొగలా మెరిసే స్వరం వినిపించింది. మియా, రెయిన్ బో కీపర్ను కనుక్కో. లేకపోతే చివరి వెలుగు కూడా మాయమవుతుంది. మియా వెంటనే తన బ్యాగ్ తీసుకుని క్రయాన్స్, కుకీస్, ఇంకా తన అదృష్ట రెయిన్బో పిన్ వేసుకుంది. నేనే రంగులు తిరిగి తెస్తాను అని ధైర్యంగా అద్దంలో చూసింది. బయటకి వెళ్ళాక మియా చూసింది. చెట్లు, పూలు, ఆకాశం అన్నీ నలుపు తెలుపులో మునిగిపోయాయి. ఒక్క మియా కళ్ళలో మాత్రం చిన్న వెలుగు మెరుస్తోంది. అప్పుడు ఆమె ఇద్దరిని కలిసింది. మిస్టర్ డూడుల్ అనే పెన్సిల్ లైన్ మనిషి ఇంకా పడ్డుల్ అనే మాట్లాడే నీటి చుక్క. వారు చెప్పారు, రంగులు దొంగిలించినవాడు గ్లూమ్ కింగ్. ముగ్గురూ కలిసి ఫేడెడ్ డ్రీమ్స్ అనే ప్రదేశంలో ప్రయాణం ప్రారంభించారు. ఎక్కడ చూసినా నిశ్శబ్దం, బూడిద రంగు నేల, ఆకాశంలో మాత్రం ఒక మసక రెయిన్ బో దారి కనిపిస్తోంది. మియా అద్దాల మేజ్లోకి వెళ్ళింది. ప్రతి అద్దంలో ఆమె భయాలు, బాధలు కనిపించాయి. కానీ ఆమె కళ్ళను మూసుకుని చిరునవ్వు చిందించగానే, నీలి రంగు తిరిగి వచ్చింది. ఆ తర్వాత మియా మబ్బుల్లో తేలుతున్న బ్రిడ్జ్పై నడిచింది. చీకటి స్వరాలు ఆమెను ఆపాలని ప్రయత్నించాయి. కానీ మియా క్రయాన్స్ పట్టుకుని ముందుకు సాగింది. ధైర్యం ఆమె చుట్టూ ప్రకాశించింది. చివరికి ఆమె గ్లూమ్ కింగ్ ఉన్న చీకటి గుహలోకి వెళ్ళింది. ఆ రాక్షసుడు పొగలా ఉన్న పెద్ద నీడ. మియాకు ఇంక క్రయాన్స్ లేవు. అప్పుడు ఆమె తన మనసులోంచి ఒక హృదయాన్ని గీయింది. ఆ వెలుగు చీకటిని చీల్చి, ప్రపంచానికి రంగులు తిరిగి తెచ్చింది.
ఒక్కసారిగా ఆకాశంలో రెయిన్బో వెలిగింది. చెట్లు ఆకుపచ్చగా, నదులు నీలంగా, పూలు పూచాయి. మిస్టర్ డూడుల్, పడ్డుల్ సంతోషంగా నవ్వారు. ప్రపంచం మళ్లీ జీవంతో నిండిపోయింది. మియా తన ఇంటికి చేరుకుంది. విస్కర్స్ ఇప్పుడు కాషాయ రంగులో మెరిసిపోతున్నాడు. కిటికీపై ఒక మెరుస్తున్న నోట్ ఉంది: రంగులు మనసులోని మంచితనంలోనే జీవిస్తాయి. వావ్ పిల్లలు, ఎంత అందమైన కథ కదా! మియా మనకు నేర్పింది, మన హృదయంలోని దయే ఈ ప్రపంచానికి రంగులు ఇస్తుంది. మీరు ఈ కథను ఇష్టపడ్డారా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మాయమైన కథల కోసం GiggleToons Kids ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.